Praise the Lord. సర్వశక్తుల యొక్క అద్భుత కార్యాలనే కార్యక్రమానికి మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. కొన్ని రోజులు మరి మీతో కలవలేకుండా కొద్ది గ్యాప్ రావడం జరిగింది. మళ్ళా దేవుని కృపను బట్టి మీ మధ్యకి ఆయన నన్ను తీసుకొని వచ్చి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ఆ దేవాది దేవుడి యేసు ప్రభుకి కృతజ్ఞతలు, సంపూర్ణ విధేయత కనపరుస్తున్నాను. దేవుని యొక్క కృపను బట్టి ఈరోజు నేను మాట్లాడిన మాటలో how to obey God, దేవునికి ఎలా విధేయత మనం చూపించాలి, దేవునికి విధేయత చూపించకపోతే ఏ ఏ నష్టాలు మన జీవితంలో కలుగుతాయి, ఏ ఏ నష్టాల నుంచి మనం విడుదలవుతాం, అట్టి కృపలో దేవుడు మనల్ని దీవించాలని, ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను. దయగల మన యేసు ప్రియమైన రక్షక, మాయాలోకమందు నిజ శ్రాయుడై కాపాడును. భయ దుఃఖ శ్రమలాది మోయలేని భారమున్ జయమొప్పనెట్టి యేసు శ్రాయుడై కాపాడును. ప్రీతి గల మన యేసు ఎంతో గొప్ప మిత్రుడు, మితిలేని దయ చేత హాతుచు ప్రేమించును. భీతి నొందు పాపులైన చింతాక్రాంతులైనను క్రీస్తు యొక్క దీప్తి చేత క్రొత్త గతి చూతురు. ఈరోజు దేవుని వాక్యం మనం వింటున్నప్పుడు దయగల ప్రభువు మన బాధలు, సమస్యలు, కష్టాలన్నీ ఆయన మీద వేసుకొని మన గురించి చింతిస్తూ చింత యావత్తు నా మీద వేయండి అని ఆయన చెప్తున్నారు ఈ వాక్యం ద్వారా. దేవుడు పేతురు పత్రికలో అదే చెప్తారు, నేను మిమ్మల్ని గురించి చింతించనక మీ చింత యావత్తు నా మీద వేయమని చెప్తున్నారు. మరి నేను చెప్పింది ఒబే టు గాడ్, దేవునికి విధేయులగుట ఎలాగా, విధేయులైతే ఏ విధంగా మన జీవితంలో అద్భుతాలు చూస్తామన్న విషయాల్లో ఆజ్ఞాతిక్రమమే పాపం.
పాపం వల్ల వచ్చే జీతము మరణం. దేవుడిచ్చిన 10 ఆజ్ఞల్లో దొంగిలకూడదు, వ్యభిచరింపకూడదు, నీ పొరుగువాడిని నరహత్య చేయకూడదు, పొరుగువాడిని దూషించకూడదు వాక్యం సెలవిస్తున్నది. నరహత్య చేయడం ప్రతిరోజు మన జీవితాల్లో అలవాటైపోయింది. అంటే తోటి మనిషిని దూషిస్తే, తోటి మనిషిని విమర్శిస్తే నరహత్యతో సమానం అన్నది. వ్యభిచరించకూడదు అన్నది మన జీవితాల్లో ఎంతమంది మనం కరెక్ట్గా ఫాలో అవుతున్నాం? దొంగిలకూడదు అని ఆ వాక్యంలో మనం ఎన్నిసార్లు మరి ఏ ఏ విషయాల్లో మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే మన జీవితంలో అద్భుతాలు వర్షిస్తాయి, కురుస్తాయి. ఇదే విషయంలో మోషే భక్తుడు ఒకసారి నిర్గమకాండంలో ఆయన మరి ఆ కనాను దేశంలో వారు వెళ్తున్న ఆ ప్రదేశానికి వెళ్తున్నప్పుడు యేసు ప్రభు వారు వారికి నీరు లేదు. ఒకసారి చేదుగా ఉన్న సమయంలో చెట్టును విరిచి వేయినప్పుడు అక్కడ నీరంతా మధురంగా మారు. ఆఖరికి బండతో నువ్వు మాట్లాడన్నప్పుడు ఆయన బండను కొట్టి మరి ఆజ్ఞాతిక్రమం అక్కడ జరిగి ఆయన అందులోకి ప్రవేశించలేకపోయారనే వాక్యం ఈరోజు నేను మీకు జ్ఞాపం చేస్తున్నాను. అదే విషయంలో ఆజ్ఞకు లోబడిన వారి జీవితంలో అద్భుతాలు జరిగినవి. షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజుగారు పంపించిన భోజనం మేము చెయ్యమని వాళ్ళు మామూలు భోజనమే చేసి అందరికంటే గొప్ప ముఖకాంతి వాళ్ళపై కలిగి దేవుడు అందరికంటే వీళ్ళే బాగున్నారు అనేటట్లు చేసి అక్కడ సెలెక్ట్ చేసినట్టు జరిగింది. ఈ విషయాల్లో మనం ఒబే టు గాడ్. యోనా అనే భక్తుడు దేవుడిని ఎదిరించి నిన్ను నీనెవె పట్టణంలోకి వెళ్ళి అక్కడ మరి వాళ్ళకి తెలియజేయంటే అతనేమన్నా అతను వేరే చోటకి వెళ్ళిపోయి ఆ కేవ్ ఇచ్చి ఆ ఓడల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆజ్ఞను అతిక్రమించినందుకు అతని జీవితంలో తిరిగి అతను ఎన్నో బాధపడి చేప కడుపులో ఉండి మొరపెట్టడం, ఇదంతా ఈ యొక్క స్టోరీ అంతా మీకు తెలుసు, వాక్యంలో ఉన్నది. దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి బ్రతికితే, దేవుని యొక్క ఆ ఆజ్ఞకి మనం ఒబే అవుతే దేవుడు మన జీవితంలో చాలా అద్భుతాలు చేస్తాడని ఈరోజు మీ ముందుకు నేను వచ్చాను. చాలామంది ఇప్పుడు ఈ రోజులు నేను చూస్తున్నాను, తల్లిదండ్రులకి విధేయులై ఉండాలి. అప్పుడు నీ తల్లిదండ్రులు విధేయుడు దీర్ఘాయుష్మంతుడగునట్లు నిన్ను దీవించడం, నీ తల్లిదండ్రులు విధేయుడై ఉండు. దేవుడు చెప్పిన మాటల్లో ఒకసారి నేను చెప్తున్నాను, ఒకవేళ మీ ఇళ్లలో నీ వాక్యం వింటున్న మీరు ఎవరైనా వృద్ధులైన తల్లిదండ్రులు మీ ఇంట్లో ఉంటే చివరి వరకు వారిని చూడండి, వారిని సాకండి, వారికి ఏం కావాలో చూడండి. చంటి పిల్లల్ని ఎత్తుకు ముద్దులాడతాం, కానీ అదే చంటి పిల్లడి వయసు వచ్చినప్పుడు అసహ్యించుకుంటున్నారు. అది తప్పు. చివరి వరకు దేవుడు మనం ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం తల్లిదండ్రులు సన్మానించి మనం వాళ్ళని ఘనపరిస్తే చివరికి ఆ బ్లెస్సింగ్స్ నీ మీద రిఫ్లెక్ట్ అవుతాయి. అది నేను చూశాను నా జీవితంలో.
నా జీవితంలో చూశాను, వాళ్ళు బాధపడి వాళ్ళు విసుక్కుంటున్నామని చెప్పి మనం మీద వాళ్ళు ఏదన్నా బాధపడితే అది నీ జీవితంలో రిఫ్లెక్ట్ అయ్యి నీకు జీవితంలో ఆశీర్వాదం రాదు, శాపాలు వస్తాయి, కర్సెస్ వస్తాయి. వాళ్ళు సంతోషంగా పంపించండి, వాళ్ళు దీవించండి. అది ఆజ్ఞ, అది తల్లిదండ్రులకి ఇచ్చిన ఆజ్ఞ క్రమము పాపం అంట. అది నువ్వు లొంగి దేవుల్లో నువ్వు ఆశీర్వదించబడేటట్లు కృప దయచేయాలని ఈరోజు ఒక సంబంధంలో నేను చెప్తున్నాను. ఒక విధంలో మనం చెప్తే ఆజ్ఞ క్రమం అంటే భార్య భర్తకి విధేయులై ఉండాలి, భర్త భార్యకి విధేయులై ఉండాలి. అది సంగతి జాగ్రత్త. వీళ్ళిద్దరూ విధేయులై కలిగి దేవుళ్ళు అన్యోన్యంగా ఉంటే అది ఆజ్ఞను అతిక్రమించొద్దు. మీరు విధేయత కలిగి దేవుడు ఇచ్చిన ఆ తలాంతులో ప్రార్థనా జీవితం, పరిశుద్ధాత్మను పొందితే నీ భర్తకి నువ్వు విధేయురాలుగా ఉంటావు. అంతేగాని ఈరోజు నేను చూస్తున్న కొన్ని గొడవలు మరి ఏంటి, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన ఒక సంబంధం నేను చూస్తే ఈవిడ సెల్ ఆయన చూడదు, ఆయన సెల్ ఈవిడ చూడకూడదు. ఇది పద్ధతి. ఒకరి సెల్ ఒకరు చూసుకోకుండా ఎంతకాలం బ్రతుకు వెల్లదీస్తారు సీక్రెట్స్? ఒకరికొకరు విధేయులై ఉండాలి. చూడండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు మందులు రాస్తా, డాక్టర్ చెప్పినట్టు నువ్వు విధేయతగా మందులు వాడితే నీ జబ్బు నయమవుతుంది. డాక్టర్ చెప్పింది రూటు, నీ రూటు నువ్వు విధేయత చూపించలే. స్టూడెంట్ ఉన్నాడు, టీచర్ చెప్పినట్టు విధేయత చూపించాలి, లేకపోతే వాడికి వర్క్ రాదు, చదువు రాదు, మార్కులు రావు. అలాగే ట్రాఫిక్ పోలీసు మనం వెళ్తున్నప్పుడు, మనం బండి మీద వెళ్తున్నాడు, అక్కడ రెడ్ లైట్ పడినాడు ఆగిపోవాలి, ఆ పోలీసుకి విధేయత అవ్వాలి, లేకపోతే నీకు ఫైన్ పడుతుంది. ఇలాగ దేని దానికి విధేయత కలిగి ఉన్నా దేవుడికి విధేయత కలిగి ఉండవా? దేవునికి ఒబే అవ్వా? దేవునికి ఒబే అవుతే నువ్వు అనేక అద్భుతాలు నీ జీవితంలో చెల్లించబడతాయి. ఈ విధంగా ఒబే అయిన వాళ్ళు జాగ్రత్తగా వింటే బండ మీద కట్టిన ఆ యొక్క ఇల్లును పోలి ఉంటారని. వర్షం వచ్చింది, వాన వచ్చింది, వాడు నిలబడ్డాడు. ఎందుకంటే ఆ బండ క్రీస్తే. క్రీస్తును బండ మీద నీ జీవితం కట్టబడాలి, నీ కుటుంబం అంతా కట్టబడాలి. కుటుంబ ప్రార్థన చేయాలి, ఉదయం లేచి ప్రార్థన చేయాలి, మోకాళ్ళు లేచి ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. అప్పుడు నీ కుటుంబం బండ మీద కట్టబడి ఉంటుంది. ఆ బండ క్రీస్తు. అప్పుడు నీ జీవితం సరిగా ఉంటుంది. అదే నువ్వు ఇసుక మీద కడితే వాన వచ్చింది, వరద వచ్చింది, గాలి వచ్చింది, పోయింది. నీ జీవితంలో ఒక మనిషిని సాదృశ్యం చూపిస్తున్న ఈ బండ, ఒక బండ ఒక మనిషిని చూపిస్తుంటే ఆ మనిషికి గాలి వస్తుంది, తుఫాను వస్తుంది, వరదలు వస్తాయి. వచ్చినప్పుడు యేసు ప్రభు వారు బండ మీద నువ్వు ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. ఆ బండ క్రీస్తు. ఆ బండ మీద నువ్వు ఉన్నావు కనుక నీకు ఏ విషయంలో ఎటువంటి జరగదు. తుఫాన్లు వచ్చినా, ఎన్ని వరస గాలులు వచ్చినా, ఎంత బాధ వేసినా నువ్వు స్టాండ్ ఫర్ స్టడీ ఫార్త్గా నిలబడతావు. మరియు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. దేవుడిచ్చిన ఆజ్ఞది ప్రార్థన నీ జీవితంలో ఉండాలి. ప్రార్థన లేకుండా ఏ పని జరగదు. ప్రార్థన నీ విషయాలు మారుస్తుంది. ఎంతసేపు నువ్వు ప్రార్థన చేస్తున్నావు? 24 గంటల సమయంలో ఎంతసేపు దేవుడికి నువ్వు విధేయుడవుతున్నావు?
ఎంతసేపు నువ్వు దేవుని గురించి అల్లాడి ప్రార్థించి ఆ విషయాలు కనుక్కుంటున్నావు? కాసేపు ఏదో అలా బైబిల్ చదివి పక్కన పడేయడం కాదు. ఈరోజు అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, ఎన్నో ప్రోగ్రామ్స్ డిస్టర్బ్ చేస్తున్నాయి నిన్ను. నువ్వు ప్రోగ్రామ్స్కి వీటికి ఇచ్చే టైం బైబిల్కి ఇవ్వ. దేవుని సమయాన్ని ఎందుకు దొంగిలిస్తున్నారు? దేవునికి ఎంత సమయం ఇస్తున్నావు? అలాగే ఆ మిగతా వాటి గురించి ఎంతసేపు నువ్వు నిలబడి జీవిస్తున్నావు ఈ లోకంలో? దేవుని ఆజ్ఞకు ఒబే అవ్వాలి. ఒబే అయితేనే నీకు దేవుని యొక్క శక్తి నీ మీదకు వస్తుంది. అట్లా ఒబే అయిన జీవితాల్లో చూడండి ఒక విషయం, నయమాను కుష్ఠరోగి ఉన్నాడు, అతను ఒబే అవ్వాడు. నువ్వు వెళ్ళి ములుగు, ఏడుసారి మురుగంటే ఆ మాటకి ఒబే అవడం వల్ల అతను శుద్ధుడయ్యాడు. ఆమేన్. అలాగే కుష్ఠరోగులు కూడా మీరు వెళ్ళి శుద్ధుడు అంటే ఎలాగవుద్ది అని చెప్పేయడం లేదు, ఆ ఆజ్ఞకి విధేయులై వెళ్ళిపోయారు అంతే. ఊచ చేయగాడు చెయ్యి చాపు అనగానే అద్భుతం జరిగింది. ఎలా చాపని నేను చెప్పడానికి ఆ డౌట్ లేదు అతనిలో. అలాగే బెతెస్తా కోనేటి దగ్గర ఉన్నవాడు కూడా దేవుని మాటకి విధేయుడయ్యాడు. నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడు అన్నప్పుడు డిస్ట్రాక్షన్ చేస్తాడు సాతాను అనేక విషయాలు. ఇది జరుగుతుందా, ఇలా జరుగుతుందా, నీ సమయాన్ని దొంగిలిస్తూ నిన్ను వేరే రూట్లలో రకరకాల ఆలోచనలతో ఇలా జరగకపోతే ఏమవుతుందని చెప్పి ఎన్నో డౌట్స్ కల్పిస్తాడు. అది వాడి డ్యూటీ, నిన్ను డిస్ట్రాక్ట్ చేయడం వాడి డ్యూటీ. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనా జీవితం కలిగి ఉన్నావో, దేవుని ఆత్మ నీలో ఉందో, దేవుని పరిశుద్ధాత్మ శక్తి వరాలు నీతో పనిచేస్తున్నాయో, ఏ అపవిత్రాత్మ నిన్ను ముట్టదు. ఆమేన్. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని ప్రార్థన చేస్తున్నావు. మరి ఆ కాపరితనం నువ్వు ఆయన ద్వారా తీసుకున్నావా? ఆయన ద్వారా ఎక్స్ట్రాక్ట్ తీసుకున్నావా? అలాగే నీకు ఏ కీడు వాడదు, నీకు రూపించబడిన విరోధంగా రూపించడు ఏ ఆయుధము వర్ధిల్లదు అంటున్నారు. మంచిది కాదని నేను అంటలే. అలా వర్ధిల్లకట్ట చేసే శక్తి నీలో రావాలంటే నీ ప్రయత్నం ఏంటి? నువ్వు చేస్తున్న ఆ యొక్క స్థితి ఏమిటి? మనలో తప్పులు పెట్టుకొని, మనలో ఎన్నో మాటలు తప్పు చేసుకొని, దేవునికి విధేయుడు అవ్వకుండా, బైబిల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా, ఆయనకి సమయం ఇవ్వకుండా, ఆయన కీర్తిస్తూ స్తుతించలేకుండా ఉంటే దేవుడు నీ దగ్గరికి రాడు, దేవుడు నీతో రాడు. నీ ఆజ్ఞలు అతిక్రమించిన వీడితో నేను ఎలా సాంగత్యం చేయనని ఆయన చాలా ఇబ్బంది పడి ఆలోచించి నీతో. కానీ ఎంత కరుణామయుడు అంటే, ఎంత కరుణ, ఇంకా మనం పాపులుగా ఉండగానే భక్తి యుక్త కాలం ఆయన అర్పించుకున్నాడు. కనుక ఈ రోజు నేను చెప్తున్న విషయాల్లో దేవుని యొక్క ఆజ్ఞకు లోబడండి, దేవుని యొక్క వాక్యంలో ఉండండి. ధన్యతలో మాట ఉంది, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఎంతమందిలో హృదయశుద్ధి ఉంది? అసూయ, ద్వేషం, కపటం, ఒకరిని క్షమించకపోవడం, అన్ఫర్గివ్నెస్ నీ హృదయంలో ఉంటే నువ్వు దేవుణ్ణి ఎలా చూస్తావు? మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకు, అప్పుడు అవన్నీ నీకు లభిస్తాయని వాక్యం సెలవిస్తుంది. ఎక్కడ వెతుకుతున్నావు?
ఎక్కడ నీ వాక్యం వెతుకుతున్నావు? నీ జీవితం ఎలా ఉందో ఒకసారి సరి చూసుకున్నావా? చర్చికి కొని ఇచ్చేస్తాను, డబ్బులు పెడతాను, చర్చికి చందా ఇచ్చేస్తాను అంటున్నావు, పాస్టర్లకు చందా ఇచ్చేస్తున్నావు. నీతిమంతుడిగా జీవించలేవు. పరిశుద్ధాత్మ లేదు. పరిశుద్ధాత్మ రావాలి. పరలోకంలో వెళ్ళేవారు హృదయ శుద్ధి గలవారుగా ఉండాలి. దేవుని నీతిని వెతకాలి. దేవుని రాజ్యాన్ని వెతకడం అంటే అవి ఇవి చర్చలు పెట్టడం కాదు. నీ మనసు మారాలి, నువ్వు మారాలి. నువ్వు మారాలి అంటే నీ హృదయంలో కల్మషం ఉండకూడదు. ఎవరికైనా ఇతరులకి అచ్చి ఉన్నావా, తిరిగి ఇచ్చేసేయి. దేవునిలోకి వచ్చినప్పుడు ఇతరులకి క్షమాపణ పొందు. ఇతరులను నువ్వు ఎలాగ మాట్లాడుతున్నావు, పేదలను కనికరిస్తున్నావా? ఇవన్నీ లేకుండా దీని ఆజ్ఞకి విధేయుడు అవ్వకుండా నేను దేవుడికి విధేయతగా ఉన్నానని నువ్వు అనుకుంటే అది శుద్ధ అబద్ధం. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మరి ఒకసారి విశ్వాసము లేకుండా ఇష్టడి ఉంటే అసాధ్యం అన్నాడు. అది ఆజ్ఞాతిక్రమమే. నీలో విశ్వాసం ఉంటే, నువ్వు నిజంగా దేవుణ్ణి విశ్వసించగలిగితే దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తగిన ఫలం దయచేస్తాడని నమ్మవలను కదా. అవిశ్వాసం కూడా పాపము, అపనమ్మిక పాపము. వాటిని కూడా నువ్వు విడుదల చేసుకోవాలంటే రోజు నువ్వు కనీసం ఎన్ని గంటలు మోకరించి ప్రార్థన చేస్తున్నావు? ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావు? ఒక ముస్లిం సోదరుడికి ఇక్కడ మచ్చ ఉంటుంది, ఇక్కడ క్రైస్తవ సోదరుడికి మోకాళ్ళ దగ్గర మచ్చలు ఉండాలి. అది ప్రభువు చెప్తున్న మాట. వాళ్ళంత ఖచ్చితంగా అంటే నేను విమర్శించట్లా, వాళ్ళలాగే నువ్వు ప్రార్థన జీవితం స్టార్ట్ చేయాలి. దేవుని గురించి అడగాలి, దేవుడు గురించి ప్రార్థన చేయాలి. ప్రభువా నిన్ను నేను చూడాలి, నీతో రావాలంటే పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడు. ఈ లోకంలో శ్రమ వస్తుంది, శ్రమ కలుగుతుంది. అయినా ప్రభు ఏం చెప్పారంటే, ఈ లోకంలో శ్రమ కలగదు కానీ మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించానని చెప్తున్నారు. శ్రమ వచ్చినండి కృంగిపోతున్నావా? బాధ వచ్చినండి కృంగిపోతున్నావా? చూడండి, ముళ్ళ పొదల్లో విత్తనం పోలి ఉండొద్దు అంటాడు. ఆడ ధన మోసం ఐహిక విచారాలు చుట్టుపట్టి వాక్యం నీలో ఎదగనివ్వదు. నీకు టైం పాస్ ఎక్కువైపోతే ఏదో ఒక ప్రోగ్రాంలో నువ్వు పడిపోతుంటే వాక్యం నీలో ఎలా ఫలిస్తుంది? నూరంతలు అరవదంతలుగా ఫలించాలంటే రాతి నేల పండి విత్తనం ఎండ పడితే ఆరిపోయింది, సాతానులు వచ్చి కాకులు ఎత్తుకొని వెళ్ళిపోయాయని అక్కడ వాక్యం రాయబడింది. ధనం మోస ఐక్య విచారాల్లో ఒకవేళ నువ్వు పడుంటే ఈరోజు ఒకసారి టెస్ట్ చేసుకో, మంచి సంఘానికి వెళ్ళు, ప్రార్థన చేసుకో, బైబిల్ పూర్తిగా చదవండి. తర్వాత ఇంకొక విషయం మీద చేద్దాం. ఈరోజు మనం ఆజ్ఞాతిక్రమమే పాపం అన్నప్పుడు ఆజ్ఞలు ఒబే టు గాడ్, దేవునికి ఎలాగైతే ఒబే అవ్వట్లేదు. ఇంకో విషయం చెప్తున్నాను నేను, ఏంటంటే నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము మనకి ఎక్కువగా ఈ రోజుల్లో ఇది అవుతుంది. నేత్రాశ, అది ఇది కావాలి, ఇది అంటే కంటికి తృప్తి లేదు, దేనికి నోరికి తృప్తి లేదు, ఇంకా కావాలి ఇంకా కావాలి, ఏం పట్టుకెళ్తాం మనం? నేత్రాశ అంటే శరీరాశ, శరీరాశలో ఇంకా మరి రకరకాల సంపదలు, కార్లు, మేళ్ళు ఇవన్నీ కట్టించుకుందాం అనుకునే ఏదో ఒక ఆశలో, శరీరాశలో తొంగి పడిపోతూ ఉంటాం. జీవపు డంబము, మా దగ్గర మేము ఎలా ఉన్నాం అలాగ ఉన్నాం, ఇవన్నీ కూడా శుద్ధ వేస్ట్. అవి చూడండి, ఒక్క మాట, ఏవి మనతో రాలేదు, మనం ఏమి తీసుకొని పోలేము. దేవుని యందు భయభక్తులు కలిగి అన్నపానములు కలిగి ఉంటే చాలు అంటాడు. ఎన్ని సంపాదించినా, ఎన్ని మనం కోట్లు కుమరించుకున్నా సరే సరే, ప్రభు ప్రేమ లేనిదే అది వ్యర్థము. దేవుని యొక్క శక్తి లేనిదే, దేవుడు నిన్ను స్వస్థపరచకుండా ఉంటే ఏ డాక్టర్ కూడా నీకు ఏమీ చేయలేడు. ఎంత డబ్బు సంపాదించావు, ఎన్నో చేశారు చాలామంది. కరోనా టైంలో ఒక డాక్టర్లే 100 మంది చనిపోయారు. నేను చూసి చాలా బాధపడ్డా. పెద్ద పెద్ద షార్ట్ పెద్దవాళ్ళే చనిపోయారు. అయితే ఇక్కడ స్వస్థత ఇచ్చిన వాళ్ళు, లేబర్ వాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు బ్రతికారు దేవుడి కృప వల్ల. నేను చెప్తుంది ఏంటంటే, యేసు ప్రభువు నువ్వు నమ్మి ఉంటే, యేసు ప్రభువులో నువ్వు ఎదుగుతూ ఉంటే దేవుడే నిన్ను కాస్తాడు, నీకు కాపుదలిస్తాడు ఆయన. మనం దేవునికి మొరపెట్టు అంటాడు. నా బాధలో, నా వేదనలో, విచారములో నేను ప్రభువుని వెతికినాను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చిన అంటాడు కీర్తన 34 గ్రంథంలో. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచుంటే మీకు ఏది ఇష్టమో అది అడిగి నేను ఇస్తానని ఆయన చెప్తున్నారు కదా. ఎందుకు అందులోనే టెక్నిక్ ఉంది, అందులోనే అర్థం ఉంది. మరొకసారి ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయించున్నాను కనుక ఆయన నన్ను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టలేదు. దావీదు దగ్గర అంటే ఆయన ఎక్కడికి పోయినను ఆయన వెనువెంటే వెళ్ళి ఆయన జీవితంలో అద్భుతాలు చేసి దావీదు మీద దేవుని ఆత్మ ఉంచడం మనం బైబిల్లో చదవలేదా? ఒకసారి ఆ సౌలుకి దురాత్మ పట్టినప్పుడు సితారా తీసి వాయిస్తే దురాత్మలు పోలేదా? నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు కనబడతాయి అంటున్నాడు. మీరు దెయ్యాలను వెళ్ళగొడతారు అంటున్నారు. నువ్వు దెయ్యానికి భయపడుతుంటే, నువ్వు వ్యాధి బలహీనత వచ్చేస్తాయేమో అని నువ్వు భయపడుతుంటే, ఒక పాస్టర్ చూస్తున్నాడు ఈ మెసేజ్ నేను చెప్తున్న పాస్టర్ గారు, మీరు దేవునిలో ఉండాలి, మీరు అద్భుతాలు చేయాలి. మీ సంఘం మీ మీద ఆధారపడి ఉంది. మీరు కొత్తగా కట్టబడి నాటబడిన వాక్యం వేరుపరటట్టు ఉండకూడదు. మీరు పవర్ చూపించాలి. దురాత్మలు వేళ పాములు చేయలు ఎత్తి పట్టుకుంటే అది హాని చేయదు, మరణకరం. ఏది తాగినా అది హాని చేయదని వాక్యం సెలవిస్తున్నది. ఆయన బలిష్టమైన చేతి దీన మనసు ఉన్నావా? విచారం ఎందుకు కృంగదీస్తుంది? ప్రతి విషయము ప్రార్థన విజ్ఞాపన చేత మీ సమస్త విన్నపములు పరమందున్న దేవుని తెలియజేయడు. అప్పుడు సమస్త జ్ఞానం నుంచి దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయమునకు కావలి ఉంటుందని సెలవిస్తున్నారు. దేనికి చింత, దేనికి విచారం? యేసు ప్రభువును ప్రార్థన చేయట్లే, అందుకే గలిబిలైపోతున్నావు. ఏదైనా కష్టం వస్తే భయపడిపోతున్నావు. ఎందుకంటే నీలో పరిశుద్ధాత్మ లేదు. పరిశుద్ధాత్మ నీలో రావాలి, పరిశుద్ధాత్మ నీలో ఉండాలి. నేత్రాశ, శరీరాశ, జీవపుటమ్మ చంపివేయి. ప్రభు కొరకు జీవించు, ఏమీ రావు నీతో. ఒక పెద్ద ఆయన నాతో చెప్తాడు, మా ఆవిడే నన్ను బయట పెట్టేస్తుందండి, 10 నిమిషాలు అయితే నన్ను ఉంచరండి ఇంట్లో, మంచం తీసి బయట పెట్టేస్తా మహిళ. అతను ఎంతో డబ్బు గలవాడు, ఆ చివరి వరకే వస్తుంది ఆ తల్లి. అక్కడి నుంచి చూసి చెయ్యి ఊపేస్తారు, శ్మశానానికి వెళ్ళి.
కుమారులు వస్తారు, నిన్ను శ్మశానం వరకు దిగబెడతారు, నీతో ఎవరూ రారు. దేవుడు ఒక్కడే నిన్ను, నీ యొక్క మన్నైనది మన్నైపోతుంది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. అక్కడ నిన్ను పరీక్షించి ఆయన నీకు పరలోకంలో నిత్య రాజ్య వారసులు చేస్తాడు. అందుకు నువ్వు కష్టపడాలి. ఈ జీవితం ఏదో డబ్బు సంపాదించేస్తావు, అన్యాయంగా తీసేసుకున్నావు, లేదా పిల్లలు సంపాదించేస్తున్నా అనేది తప్పు. అన్యాయం అనేది వద్దు. రూపాయికి రూపాయి పోతుంది. దేవుని యొక్క చిత్త ప్రకారం నిలబడి దేవుని న్యాయాన్ని ఇచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు ఈ మెసేజ్ ద్వారా. మన క్రైస్తవ సోదరులు ఇవన్నీ వదిలేసి వాడి మీద వాడు విమర్శించుకుంటూ వీడు అలాగా వాడు అలాగా అంటే, ఒక పాస్టర్స్ ఇవాంజలిస్ట్ మీరే అలా ఉంటే ఇక ప్రభు దగ్గరికి వాళ్ళు ఎలా వస్తారు? దేవుని చిత్తంలో మాట నేను పలుకుతున్నాను. నీవు ఖచ్చితంగా ఉండాలి. నువ్వు ఒకరిని విమర్శించడం దేనికి? వాడు ఏమంటారు? సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను తెలుపుటకు అంటాడు. అందుకని ఇరుగు పొరుగు సాక్షి చెప్పు, యేసు ప్రభు నా జీవితంలో ఇది చేశాడు, నేను మారాను, తాగుబోతును మారాను, రౌడీని మారాను, ఇదివరకు పాత జీవితంలో వచ్చేసాను, ప్రభు దగ్గరికి వచ్చాను, దేవుడు నన్ను మన ఎందుకు మనకి ఒకరి మీద ఎందుకు? ఇరుగు పొరుగు వారికి సాక్ష్యం చెప్పు అంతే. ఇతరుల బోధ నాకదేలా అంటాడు. ఇతరులు విమర్శించి వాళ్ళు ఎలాగెలగ నీకెందుకు? నీ బోధన చేయి, నువ్వు కష్టపడి నువ్వు ప్రయత్నం చేయి. శాల్వేషన్ ఇవ్వండి, రక్షణలోకి తీసుకురమ్మనండి ప్రజల్ని. ఉచితంగా ఇచ్చారు, ఉచితంగా బోధించమన్నాడు ఆయన. నువ్వు డబ్బులు ఇస్తే నేను ప్రార్థన చేస్తాను, నీకు డబ్బులు ఇస్తే నీకు పరిశుద్ధాత్మ వస్తుంది, అది తప్పు. దేవుడు అలా చేయలే. శిష్యులు యేసు ప్రభు మాట విన్నారండి. శిష్యుల్ని వదిలిపెట్టలా. శిష్యులు ఆయనతో ఎలా చెప్తే అలా నడిచారు. మీరు చూడండి, they are obey to their guru. ఆ గురువు గారికి వాళ్ళు లొంగారు, ఎలా చెప్తే అలా చేశారు. మీరు ఇలా ఉండండి, అలా ఉండండి, ఎన్నో విషయాలు వాళ్ళ దగ్గర ప్రభు దగ్గర. వాళ్ళు చదువులేరే, వారు స్కూల్కి వెళ్ళలేదే, పెద్ద పెద్ద కాన్వెంట్స్ ఉన్నాయా, ఒలివేట్ స్కూల్స్ అని, అలా స్కూల్ ఈ స్కూల్ అని రకరకాల స్కూల్స్ ఫీజులు వచ్చేస్తున్నాయి. వాళ్ళు స్కూల్ లేదు, పండితులు అయ్యారు. యేసు ప్రభు గారు కూడా స్కూల్కి వెళ్ళారా? ఎక్కడైనా వాక్యంలో ఉందా? లేదు. Is a divine knowledge. ఈరోజు స్కూల్కి వెళ్తున్న వాళ్ళు కూడా ప్రార్థన చేయించుకుంటున్నారు. ఎందుకని? దేవుడి యొక్క శక్తి వారి మీద ఉంది. అందుకే దేవుడు ఒక మాట చెప్పాడు, శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి నుండి వస్తుంది. ఈ జీవితంలో, నా జీవితంలో కూడా ప్రభువుని నువ్వు ఫస్ట్ కేంద్రీకృతంగా ఉన్నావా? దేవుని యొక్క చిత్తం నువ్వు కలిగి ఉన్నావా? చాలామంది చూడండి, ఇక్కడ మనం దేవుణ్ణి విడిచిపెట్టి రకరకాలుగా మనం జీవిస్తూ ఉంటే దేవుణ్ణి జీవితంలోకి రాడు. చాలామంది అంటారు ఒక మాట, నేను ఈ మధ్యన చదివాను, దెయ్యం కనబడింది, సాతాను కనబడింది అంటారు, కానీ దేవుడు కనబడ్డాడని ఎందుకు అనట్లేదా అని రాశాడు ఒక అతను. నిజమే, దేవుడు కనబడతాడు కదా, అనేక మంది లైటింగ్స్తో కనబడతాడు, స్వరంతో వినబడుతుంది, దేవుని వాక్యం నీకు చెప్తుంది, దేవునితో నువ్వు నడుస్తున్నావు అని చెప్తున్నావు. అది నువ్వు చెప్పినప్పుడు నీ చేతుల్లో నీ జీవితంలో కనబడాలి. Your life is an example for everybody.
నీ జీవితం ఒకలాగుండి, నువ్వు నడుస్తున్న మార్గం ఒకలాగుండి, నువ్వు చెప్తున్న మాట ఒకలా ఉంటే, అంటే what you preach that is practice. నువ్వు ఏదైతే ప్రీచ్ చేస్తున్నావో అది నువ్వు ప్రాక్టీస్ చేయాలి. అది నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే నీ జీవితంలో అది నల్ల. అది కొరకు ఇంకా మంచి మాట ఏంటంటే, ఉదయమే వేకువనే లేచి ప్రార్థన చేయండి, దేవుని కొరకు మొరపెట్టండి, దేవునికి దగ్గరికి రండి, వచ్చి ఆయనకి మొరపెట్టండి. విసుగక నిత్యము ప్రార్థన చేయండి, విసుగుపోవద్దు. ప్రార్థన జీవితాలను మార్చేస్తుంది. విసుగక నిత్యము ప్రార్థన చేయమంటున్నాడు. దానికి ఉదాహరణ ఒక భేద విధవరాలు గడి గడికి వెళ్ళి ఆయన దగ్గర గోజాడితే ఎవరికీ భయపడలేదని చెప్పి ఆ న్యాయాధిపతి ఈవిడికి న్యాయం చేసినట్లే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన మనం ప్రతిదినము ప్రభు అపనమ్మిక విశ్వాసం లేకుండా నాకు సహాయం చేయి ప్రభు అని పరిశుద్ధాత్మను నా మీదకు పంపించన్నప్పుడు ఆయన తప్పక నీ మీద ఉదయిస్తాడు. దానికి కారణం ఏంటంటే నీ నడక, నీ పడక, నీ మాట, నీ చూపు, నీ తలంపులన్నీ కూడా పరిశుద్ధతగా కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలే. ఎన్నో చెప్తావు, ఎన్నో మాటలు చెప్తావు, నేను అలాగా నేను ఇలాగా అని అంటా. Nothing happens, nothing happens. నీ మనసులో చెడు ఆలోచన ఉంటే, నువ్వు ఏమన్నా క్షమించకపోతే, అచ్చి ఉన్న బాకీలు తీర్చకపోతే దేవుడు నిన్ను లెక్క చేయడు. ఆయన లెక్కలోకి రావాలి అంటే, నువ్వు దేవునిలోకి ఉండాలి అంటే, ఆయన చిత్తం కనుగొనాలి అంటే నువ్వు దేవునికి రోజు ప్రార్థన చేయాలి, ఆయనలో నిలిచి ఉండాలి. సరే, ఇప్పుడు ఇంకొక విషయం చెప్తున్నా. ఇప్పుడు మనకి ఎక్కువ సమయం తీసుకుంటున్న యువకుల్లో సెల్ ఫోన్ చాలా డిస్ట్రాక్ట్ చేస్తుంది. నువ్వు భోజనం చేస్తున్నప్పుడు సెల్ ఆపుతున్నావా? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు సెల్ స్టాప్ చేస్తున్నావా? చార్లెస్ క్రిక్ గారు ఓ మాట చెప్పారు, ఒక్క రోజు సెల్ పూర్తిగా ఆపి మీరు ఉండగలరా? ఉంటున్నాడు అతను ఉంటున్నాడు. ఆ రోజు ఏ విషయాల్లో కూడా తీసుకోడంట. అతను చెప్పినవన్నీ కూడా డౌట్స్ అన్నీ కూడా ఎక్కడైతే డౌట్స్ వచ్చాయో ఆ యువతకి ఆ సంబంధం విషయాల్లో చక్కటి క్లారిఫికేషన్ ఇచ్చాడు ఆయన. ఇచ్చి వాళ్ళకి డౌట్స్ క్లియర్ చేసి ఒక దిక్సూచిలాగా ఏర్పడి ముందుకు తీసుకొని వెళ్ళాడు. అయితే మంచి చెప్తున్నప్పుడు, మంచి జరుగుతున్నప్పుడు అనుకోని సంఘటన జరిగింది. అది ప్రపంచవ్యాప్తంగా చూశారు. కానీ నాకు బాధాకరమైన విషయం ఎందుకు చెప్తున్నంటే, చంటిపాప తల్లిని డాడీ ఏరి అని అడుగుతున్న చూసారా, అక్కడ దుఃఖం కలిగింది నాకు. అంతవరకు నేను చాలామంది దైవజనులు వెళ్ళిపోయారు, ఏదో చేశారు చేసి నేను మాట్లాడలేకపోయాను. కానీ ఆ చంటి పిల్ల ఒక వీడియో చూపించాడు నా friend, daddy where is daddy అంటే, డాడీ లేరు, నీకు అవి ఇవి కొనడానికి డబ్బులు అవి తేవాలి కదా, యేసు ప్రభు పని చెప్తే అక్కడికి వెళ్ళిపోయారని ఆ తల్లి చెప్తుంటే దుఃఖం ఆగలేదు, దుఃఖం ఆగలేదు. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు, పరలోకం మనకి నిత్య. అందుకే ఈ లోకము మరి సొంతము కాదని యేసు నా ప్రియుడు చెప్పే సుమి అంటాడు ఆయన. ఇక్కట్లు శ్రమలను ఆ దాసు అంటే ఇక్కట్లు కష్టము నష్ట ఆటంకము దాసులను వెంటాడి నిలద్రొక్కిన చెప్ప సఖ్యము కాని కృప ఆదరణను ఇక్కట్లతో చేర్చి పంపున్ ప్రభు. ఇక్కట్లు శ్రమలు కష్టాలు మనకు వస్తాయి, కానీ చెప్పలేనటువంటి కృప ఆదరణ ఆ ఇక్కట్లతో పంపించేస్తాడు ఆయన అకౌంట్. బట్ వన్ థింగ్ ఏంటంటే, ఈరోజు ఇలా నిలబడిన నేను, నా లైఫ్ శాశ్వతం కాదు. ఏదో ఒకరోజు ప్రభు దగ్గరికి వెళ్తాను, నువ్వు వెళ్తావు, కానీ మార్గం ఎలా ఉంది? నువ్వు ప్రభు దగ్గర నువ్వు ముఖాముఖిగా షూట్ చేసి కలిగినప్పుడు ఆయన ఏం చెప్తారు, నువ్వేం వింటావు? అంత చిన్న వయసులో ఆ వ్యక్తి వెళ్ళిపోయారని నేను కొంచెం ప్రార్థన చేసుకున్నప్పుడు అప్పుడు దేవుడు ఆ తల్లికి ఆదరణ, కృప ఆదరణ ఇక్కట్లతో దేవుడు పంపించాడని నేను నమ్ముతున్నాను. దేవుని యొక్క చిత్తంలో అమర్చబడిన మనం ఈరోజు ఏమీ లేదే. యువకుడు ఏది కావాలంటే అది ఉంది, ఆయనకి అధికారి వెనకాలే ఉన్నాడు, ఆయనకి అంతా చేసుకున్నాడు. కానీ దేవుడు ఆయన్ని పిలుచుకున్నాడు, ఆయన కావాల్సి వచ్చింది, అక్కడికి వెళ్ళిపోయాడు అంతే. నేను దాని గురించి, ఆ సంఘటన గురించి చెప్తుందంటే మన లైఫ్ టెంపరరీ. ఓసారి ఒక గొప్ప సంఘటన ఏంటంటే, సమాధులకి వెళ్తే అక్కడ ఒక రాయబడి ఉంది ఒక ప్లేటు. చాలాసార్లు చెప్పాలనుకున్నాను. ఆ ప్లేట్ మీద ఒకటి చదివాను నేను నిలబడి. ఆ ప్లేట్ మీద అతను రాస్తాడు, బ్రదర్ నువ్వు నా సమాధి చూస్తున్నావు, నేను నీలాగే నిలబడి ఒకప్పుడు చూశాను, కానీ నేను ఈ సమాధిలో ఉన్న నాకు ఈ స్థలం పర్మనెంట్ కాదు, నిలబడి నన్ను నా సమాధి చూస్తున్న నువ్వు పర్మనెంట్ కాదు, ఇద్దరం ప్రభు దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పి. నిజమే కదా. ఈ లోకంలో ఏది కావాలి మనకి? ఈ లోకంలో ఏది మనకి రాదు. ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగును వాడు దేవునికి శత్రువు అని అన్నాడు. సో దేవునికి శత్రువుగా ఉంటావా, దేవునికి మిత్రువుగా ఉంటావా? ఆయన ఒక మాట అన్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలుంటే మీకు ఏది ఇష్టం అడగమన్నా ఆయన నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అనేసాడు. ఆమేన్. నాతో రండి, నాతో ఫలించండి, నాతో నిలబడండి. ప్రభు రక్షణ కొరకు ప్రజల్ని మార్చడానికి ప్రయత్నం చేద్దాం, కానీ ప్రజలు ఇచ్చే దాని కొరకు, ప్రజలు దేని గురించో ఇతరులు మనల్ని విమర్శించేటట్లు మనం ఉండకూడదు. రక్షణలోకి అందరిని నడిపించడానికి మనం ప్రయత్నం చేయాలి. అట్టి కృప దేవుడు ఇవ్వాలి అంటే నువ్వు రోజు మోకరించి ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మ గురించి ఆలోచించి ఆయన్ని అడగాలి. అట్టి దేవుడి కృప మీతో ఇచ్చులాగా నేను ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నా ప్రోగ్రాం చూసిన ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నాయన నాయన ప్రభా తండ్రి, చూస్తున్న బిడ్డల్లో వ్యాధి బలహీనతలతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. నాయన యేసు నామమున స్వస్థపరచండి ప్రభా. ఈ ప్రోగ్రాం చూస్తున్న వ్యక్తి కడుపులో ప్రభా నాయన బాధ అనుభవిస్తూ చూపిస్తున్నావు నాయన. నజరేయుడైన యేసు నామంలో విడుదల ప్రకటిస్తున్నాను నాయన తండ్రి. అలాగనే ప్రభా తండ్రి, లంగ్స్ ఇన్ఫెక్షన్ వాళ్ళు చూపిస్తున్నారు ప్రభా. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున విడుదల చేయండి ప్రభా. ఆయన నీ పరిశుద్ధాత్మ అగ్నిని తాకుతున్నారు కొంతమంది బిడ్డలు చూస్తున్నాను ప్రభా. వారు పరిశుద్ధాత్మలో ఆనందిస్తున్నారు నాయన. Let your Holy స్పిరిట్తో నింపండి, నీ ఆత్మ కుమ్మరింపు చేయండి ప్రభా తండ్రి. నీకు మహిమ ఘనత ప్రభావం నాయన ప్రభా. జీవ కిరీటం అందరికీ అనుగ్రహించండి. చంటి బిడ్డలు దీవించండి, వృద్ధాప్యంలో ఉన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ కృపతో నడిపించి భద్రం చేసి బలపరచండి. ప్రతి అంధకార చీకటి శక్తులు భయపడుతున్న వారందరూ యేసుక్రీస్తు నామమున విడుదల ప్రకటిస్తున్నాను నాయన. చంటి బిడ్డలు దర్శించండి, ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావం నీకు చెల్లిస్తూ మరొకసారి నీ చిత్తమైతే మేమందరము కలిసి నీ స్తుతించే కృపిమ్మని తండ్రి నాయన, నీ యొక్క కంచె కాపుదల మాతో ఉంచమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah.